Praise the Lord. ఇంత గొప్ప రక్షణ లేదా ఎంతో గొప్ప రక్షణ, అద్భుతమైన రక్షణ, అమూల్యమైన రక్షణ, ఈ రక్షణను గురించి మనము కొన్ని వీడియోస్లో ధ్యానిస్తూ వచ్చాం. మనము పొందిన రక్షణ అద్భుతమైనది, ఎంతో గొప్పది. ఆ అవగాహన మనకు ఉండుట ద్వారా మనము ఏమై ఉన్నాము, మనము పొందబోయే ఆ మహిమ ఏమిటి, మనము ఈ లోకంలో ఉన్న అనుభవం ఏంటి, ఏ విధమైన ఆశీర్వాదాలు కలిగి ఉన్నాము అనే విషయాన్ని గ్రహించినట్లయితే మనం ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ ధైర్యంగాను, శాంతితోనూ, సమాధానంతోనూ ఎల్లప్పుడూ ఆనందించే వాళ్ళంగాను, దేవుని యందు ఆనందించే వాళ్ళంగా ఉంటాం. సరే, ఈ సమయంలో గత వీడియోస్లో మనము మన రక్షణ అనేది జగత్తు పునాది వేయకముందే దేవుడు ఏర్పాటు చేసిందని, అట్లాగే ఆ దేవుని ఏర్పాటును అబ్రహాము ద్వారా ఆయా ఏర్పాటును అమలులోనికి తీసుకుని వచ్చాడని, ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువును పంపించాడని జ్ఞాపకం చేసుకున్నాం. అట్లాగే పాప విడుదల లేదా విమోచనం అనేది మానవునికి అసాధ్యమైన విషయము. ఆ అసాధ్యమైన విషయాన్ని యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనకు సాధ్యం చేశాడు. కాబట్టి అసాధ్యమైన దాని నుండి మనం రక్షణలోనికి వచ్చాము. అందుకు దేవుడు చేసిన ఆ గొప్ప ప్రణాళిక, యేసు ప్రభు చేసిన గొప్ప కార్యము, అట్లాగే పరిశుద్ధాత్ముడు చేసిన గొప్ప కార్యాన్ని కూడా జ్ఞాపకం చేసుకున్నాము. అట్లాగే తర్వాత మనము అదే విషయాన్ని, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. కాబట్టి త్రిత్వమైన దేవుని ప్రణాళిక ద్వారా వచ్చింది అది. కాబట్టి మన క్రియ ఏ విధంగా కాదు, కాబట్టి ఇది గొప్ప వరము. క్రియ కాకుండా వచ్చినా సరే అందులో ఉన్న ఆశీర్వాదాలు, అందులో ఉన్న స్వాస్థ్యము అనిర్వచనీయమైనది, వర్ణింప నలవిగానిది, కాబట్టి అద్భుతమైంది. సరే, ఈ దినము మనము మరొక విషయాన్ని జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉంది చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము ఇరవయో వచనంలో ఒక మాట రాయబడింది, మీరు విలువ పెట్టి కొనబడిన వారు. మీరు విలువ పెట్టి కొనబడిన వారు అంటే మనము విలువ పెట్టి కొనబడిన వారము కాబట్టి విలువైన వాళ్ళం. అంటే రక్షణ ద్వారా అంత విలువలో ఎంత విలువలోకి వచ్చామనేది మళ్ళీ కొద్దిగా ముందుకు వెళ్తే తెలుస్తుంది. అట్లాగే చూడండి, ఏడు ఇరవై మూడులో కూడా రాయబడింది, మీరు విలువ పెట్టి కొనబడ్డవాళ్ళు. కాబట్టి ఈ రెండు వచనాలను చూస్తే మనము విలువ పెట్టి కొనబడిన వారము, ఆ విలువ పెట్టిన వారెవరు అనేది గమనిస్తే ఎంత విలువ గలవాళ్ళం అనేది కూడా తెలియబడుతుంది ఈ రక్షణ ద్వారా. సరే, ఈ సమయంలో మనలను కొనవలసిన అవసరం ఎందుకు ఏర్పడింది అన్నట్లయితే రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనం. ఇక్కడ పద్నాలుగో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది, అయితే నేను పాపమునకు అమ్మబడి శరీర సంబంధినై ఉన్నాను. అంటే మనం అందరం కూడా పాపము చేత అమ్మబడ్డాము లేదా కుదవ పెట్టబడ్డాము ఇంకొక విధంగా చెప్పినట్లయితే. అంటే ఆ అమ్మబడిన వాళ్ళం మనం. అమ్మబడ్డాం కాబట్టి అమ్మబడిన మనలను మళ్ళీ కొనాల్సి వచ్చింది. అమ్ముట ద్వారా మనం మరణానికి పాత్రులయ్యాము. కాబట్టి ఆ మరణానికి పాత్రులైన మనలను కొనేందుకు యేసు ప్రభువు మరణించాల్సి వచ్చింది. అది యేసు ప్రభువు చెల్లించిన క్రయం. సరే, ఈ సమయంలో మనం ఏంటి, అమ్మబడి ఉన్న వాళ్ళం, మనలను కొనాల్సి వచ్చింది. మనలను కొనాలి అన్నట్లయితే ఇంతకు పూర్వమే చూసాం కదా, ఏ విధమైన విలువ కూడా చాలదు దాన్ని. ఆ మన ప్రాణ విమోచన ధనము బహుగొప్పది, అది ఎన్నటికి తీరక అట్లుండవలసినదే. ఇది మన నిస్సహాయ స్థితి అని గతంలో జ్ఞాపకం చేసుకున్నాం. అందుకోసము దేవుడు మనలను కొనేందుకై పంపించిన విషయాన్ని యేసు ప్రభువారి మాటల్లో వింటున్నాం. చూడండి, మత్తయి సువార్త ఇరవై ఇరవై ఎనిమిది, అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు, కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చెను. కాబట్టి మనలను కొనాలి అన్నట్లయితే దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు వారు ఈ లోకంలోనికి వచ్చి మరణానికి పాత్రులమైన నిన్ను నన్ను మనందరినీ కొనేందుకై ఆయన మరణించవలసిన విలువ చెల్లించాల్సి వచ్చింది.
కాబట్టి అందుకోసమే ఆయన యొక్క ప్రాణము చెల్లించవలసి వచ్చింది, రక్తము చిందించవలసి వచ్చింది. ఎందుకంటే రక్తము దేహానికి ప్రాణం కాబట్టి ఆయన యొక్క అమూల్యమైన రక్తము యొక్క ఖరీదు ఎంతో మనం అంత విలువైన వాళ్ళం. అట్లాగే ఆయన ప్రాణము, యేసు ప్రభు అమూల్యమైన వాడు, అమూల్యమైన ఆయన ప్రాణాన్ని చెల్లించిన ఆ ప్రాణము చేత కొనబడ్డాం కాబట్టి మనం అమూల్యమైన వాళ్ళం. అంటే రక్షణ పొందిన మనము అంత క్రయము చెల్లించడం ద్వారా అంత విలువైన వాళ్ళముగా మార్చబడ్డాం. అంతేకాదు, దేవునికి ప్రశస్తమైన వారం కూడా. అందుకు ఆ విషయాన్ని మనం గమనించాలి. రక్షణలోనికి వచ్చిన తర్వాత గమనించవలసిన ప్రాముఖ్యమైన విషయాలు ఇవన్నమాట. అంటే మనము అమూల్యమైన రక్తము చేత, కాబట్టి అమూల్యమైన యేసు ప్రభు యొక్క ప్రాణాన్ని చెల్లించి అర్పించి మనల్ని కొన్నాడు. కాబట్టి అంత గొప్ప రక్షణ ఇది. కాబట్టి ఈ రక్షణ ఎంతో గొప్ప రక్షణ, తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేస్తూ ఉన్న కొద్దీ ఆ రక్షణలోని ఔన్నత్యం అనేది తెలుస్తుంది, గొప్పతనం తెలుస్తుంది. కాబట్టి ఇంత గొప్ప రక్షణ యేసు ప్రభువు వారి ప్రాణము వెల చెల్లించి కొన్న రక్షణ. ఏ ఏ ఏ వాటి నుండి మనలను కొన్నాడు అనే విషయాన్ని క్లుప్తంగా మీకు జ్ఞాపకం చేసి నేను ముగించేస్తాను. ఆయన తను మనలను వేటి వేటి నుండి విమోచించాడు. విమోచన అంటే వెల చెల్లించుట. విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని అర్పించాడు అంటే కొన్నాడు. తన ప్రాణాన్ని కల్వరి శిలువలో అర్పించి మనల్ని దేని నుండి బయటకు కొన్నాడు? ఇది ప్రాముఖ్యమైన విషయం. సరే, ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుంటూ ఉన్న విషయం ఏంటంటే, క్లుప్తంగా జ్ఞాపకం చేస్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో మనం చూస్తాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో మొదటి అధ్యాయం ఏడో వచనంలో ఉంది చూడండి. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచనం, అనగా మన పాపములకు క్షమాపణ కలిగి ఉన్నది. కాబట్టి పాపాలు క్షమించబడ్డాయి, పాపాల నుండి విమోచించాడు మొట్టమొదటిదిగా. అట్లాగే గలతీయులకు రాసిన పత్రికలో ఉంది చూడండి, ఇంకొక మాట చూద్దాం. గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనం, మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుత దుష్ట కాలములో నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. ఇంకొక ఇంకొకటి ఏంటి? దుష్ట కాలము నుండి విమోచించాడు, కొన్నాడు ప్రభువు. అట్లాగే చూడండి, విడిపించాడు. అట్లాగే మూడవ అధ్యాయం గలతీ మూడు పదమూడు పద్నాలుగులో ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన మనకు లభించినట్లు అబ్రహాం పొందిన ఆశీర్వచనం క్రీస్తు యేసు ద్వారా అన్యజనులు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించెను. ధర్మశాస్త్రము నుండి వచ్చే శాపాల నుండి విమోచించాడు, కొన్నాడు, విడిపించాడు. అట్లాగే చూడండి నాలుగవ అధ్యాయంలో నాలుగు ఐదు వచనాలు, అయితే కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను, ఆయన స్త్రీయందు పుట్టి మనం దత్తపుత్రులము కావాలని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడు ఆయన. కాబట్టి ఇంకొకటి ఏంటి? ధర్మశాస్త్ర శాపము నుండే కాదు, ధర్మశాస్త్రము నుండి కూడా విమోచించాడు. ఎందుకంటే ఆ ధర్మశాస్త్రం ప్రకారం మనం నీతిమంతులుగా తీర్చబడలేము కాబట్టి ధర్మశాస్త్రం నుండి కూడా విమోచించాడు, కొన్నాడు, విడుదల చేశాడు ప్రభువు. అట్లాగే చూడండి కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదమూడవ వచనం. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వచనం. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వచనం. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారము నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. కాబట్టి దేని నుండి? ఇంకొకటి అంధకార సంబంధమైన అధికారము అయిన సాతాను అధికారం నుండి కొన్నాడు, విమోచించాడు, విడుదల చేశాడు. కాబట్టి అట్లాగే చూడండి, మరొక విషయం మీకు జ్ఞాపకం చేస్తాను. తీతుకు రాసిన పత్రిక రెండవ రెండవ అధ్యాయం పద్నాలుగు వచనం. తీతుకు రాసిన పత్రిక రెండు పద్నాలుగు. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను తన కోసము పవిత్రపరచుకుని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తాను మన కొరకు అర్పించెను అర్పించుకొనెను. కాబట్టి ఆయన ప్రాణాన్ని చెల్లించింది లేదా విలువను చెల్లించింది దేనికోసము? దుర్నీతి నుండి మనలను విమోచించుట కొరకు. దుర్నీతి, దైవనీతికి వ్యతిరేకమైనదంతా కూడా దుర్నీతే. వాటి నుండి విమోచించేందుకై దేవుడు యేసుక్రీస్తు ప్రభువు వారిని ఈ లోకంలోనికి పంపి ఆయనను విమోచన క్రయధనముగా, అంటే విమోచించటం కోసం, అంటే మనం విమోచించబడిన వాళ్ళ విమోచన జనాంగాన్ని జనాంగంగా చేశాడు. ఈ విమోచన అనేది సాధారణమైనది కాదు, ఈ లోకంలో జరిగేది కాదు. దేవుడు యేసు ప్రభువును పంపిస్తే కానీ జరగలేదు. అంత గొప్ప దాని ద్వారా మనం రక్షణ పొందాం. అంత గొప్ప రక్షణ. అందుకోసమే ఇంత గొప్ప రక్షణ. అట్లాగే అమూల్యమైన రక్తము ద్వారా మనము విమోచించబడ్డాం కాబట్టి ఇది అమూల్యమైన రక్షణ. అమూల్యమైన రక్తము చేత, అమూల్యమైన యేసుక్రీస్తు ప్రభువు చేత మనము కొనబడ్డ వాళ్ళం. అందుకోసమే మనము విలువ పెట్టి కొనబడ్డ వాళ్ళము. ఆయన విమోచన కార్యం చేశాడు, అది మన వలన అయినది కాదు. ఈ విమోచన లేకుండా వీటి నుండి బయటకు రావడం మన వల్ల కాదు. ఆ పరిస్థితులలో చేసిన వీటి నుండి విడుదల మామూలు విషయం కాదు. అంటే పాపము నుండి విమోచించాడు ప్రభువు, దుష్టకాలము నుండి విమోచించాడు, ధర్మశాస్త్ర శాపము నుండి విమోచించాడు, ధర్మశాస్త్రము నుండి విమోచించాడు, అట్లాగే అంధకార సంబంధమైన అధికారంలో నుండి విమోచించాడు, అట్లాగే దుర్నీతి నుండి విమోచించాడు. ఆ విధంగా మనము పవిత్రులముగా తీర్చబడడం. కాబట్టి ఈ రక్షణ గొప్ప రక్షణ, ఎంతో గొప్ప రక్షణ అనే విషయాన్ని మనము తెలుసుకోవటానికి అవకాశం ఉంది. తర్వాత ఈ రక్షణ కొరకు యేసు ప్రభువు చెల్లించిన క్రయాన్ని నెక్స్ట్ వీడియోలో చూ చూద్దాము. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఎంత గొప్ప రక్షణ, ఎంతో గొప్ప రక్షణ యేసుక్రీస్తు ప్రభు వారి క్రయము ద్వారా మాకు చెల్లించినందుకు చెల్లించి మాకు దయచేసినందుకై మీకు స్తోత్రాలు, వందనాలు. ప్రభువా, మేము మీ రక్షణను గురించిన అవగాహనలో దినదినము ఎదుగునట్లుగా సహాయం చేయమని వేడుకుంటూ, దే దేవా, చేరువచ్చిన ప్రతి ఒక్కరిని మీ దయగలిగిన హస్తాలను చాపి దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు వారి నామములో వేడుకొంచున్నాం తండ్రి. Amen. Praise the Lord. God bless you.